Hi, welcome to Kiran TV. Pushpa cinema ఇవాళ రిలీజ్ అయింది. ఈ సినిమాకి సంబంధించి మెగా అభిమానులు కొంత కినుక వహించారు. దాంతో ఇంకా పూర్తి స్థాయిలో థియేటర్లు ఫుల్ కాని పరిస్థితి కూడా ఉంది. చాలా చోట్ల, చాలా చోట్ల ప్రీమియర్లను క్యాన్సిల్ చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా బెంగళూరు లాంటి చోట్ల, బెంగళూరు, చెన్నై ఇలాంటి చోట్ల ఆల్మోస్ట్ ప్రీమియర్లను క్యాన్సిలే చేశారు, పూర్తిగా బుక్ కాకపోవటం. ముఖ్యంగా ప్రీమియర్లు అక్కడ పెట్టుకోవటానికి కూడా రీజన్ ఏంటంటే తెలుగువారు అక్కడ సెటిల్ అయి ఉంటారో, తెలుగువారు వచ్చి ప్రీమియర్లు చూస్తారన్న ఉద్దేశంతో అక్కడ ప్రీమియర్లు పెట్టుకున్నారు. అవి కూడా క్యాన్సిల్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇవాళ రేపు చూస్తే కనుక రేపు మొత్తం థియేటర్లు ఖాళీ కనపడతా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో దీనికి ఎండ్ కార్డ్ లేదా, ఎందుకు అల్లు అర్జున్ మీద ఎంత కోపం, అలాగే ఈ అన్ని అంశాల మీద మనం మాట్లాడదాం. మనతో పాటుగా జనసేన నాయకులు, ఖమ్మం జిల్లాలో జనసేన తరపున తెలంగాణలో పోటీ చేసిన వ్యక్తి, యూనివర్సిటీ నుంచి విద్యార్థి నాయకుడిగా ఉద్యమాల ద్వారా జనసేన పార్టీలోకి వచ్చిన వ్యక్తి మిరియాల రామకృష్ణ గారు మనతో పాటుగా ఉన్నారు. రామకృష్ణ గారితో మాట్లాడదాం. రామకృష్ణ గారు నమస్కారం అండి.
నమస్తే.
రామకృష్ణ గారు, pushpa 2 సినిమా చూసారండి?
చూడండి బ్రదర్,
అంటే మీకు సినిమాలు ఇంట్రెస్ట్ లేదా?
సినిమాలు ఇంట్రెస్ట్ ఉంది ఖచ్చితంగా, కానీ pushpa 2 మీద ఇంట్రెస్ట్ లేదు, ఖచ్చితంగా ఇంట్రెస్ట్ లేదు.
అంటే ఈ వారం టికెట్ రేట్లు ఎక్కువ కాబట్టి రెండో వారం మూడో వారం చూస్తారా?
అసలు ఎట్టి పరిస్థితుల్లో ఆ సినిమాని చూసే అవకాశం లేదు.
ఏంది బ్రదర్ అంత మాట అన్నారు?
అంటే ఇది మాకు వ్యక్తిగత విషయం.
వ్యక్తిగత విషయం అంటే మీరు జనసేన నాయకుడిగా చెప్తున్నారా లేకపోతే?
జనసేన నాయకులుగా చెప్పట్లేదు, ఒక సామాన్య జనసేన కార్యకర్తగా చెప్తున్నా. మీరు ఉపోద్ఘాతంలో జనసేన నాయకుడు అని ఇచ్చారు కదా, ఒక సామాన్య జన సైనికుడిగా ఇప్పుడు మాట్లాడుతున్నా. నేను మాట్లాడే విషయానికి పార్టీకి కానీ పవన్ కళ్యాణ్ గారికి ఎటువంటి సంబంధం లేదు, కానీ జన సైనికుడిగానే మాట్లాడుతున్నా.
జన సైనికుడిగా మాట్లాడుతున్నానంటున్నారు, జనసేన నాయకుడిగా మీరున్నారు, జన సైనికుడిగా కానీ పార్టీకి సంబంధం లేదంటున్నారు. ఎట్లా అర్థం చేసుకోవాలి?
మీకు గుర్తుందో లేదో, నేను తెలంగాణ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచారానికి వెళ్తే మీరు కూడా తుని వచ్చారు, గుర్తుంది.
అవును
దగ్గర దగ్గర 40 నుంచి 45 డిగ్రీల ఎండ.
అవును.
మేము తెలంగాణ నుంచి ఆంధ్ర రమ్మని ఎవరు అడగలేదు, కానీ ఆ ఎండలో కష్టపడటానికి మేము వెళ్ళినాం. తెలంగాణ నుంచి దగ్గర దగ్గర ఒక 1000 మంది టీం ఆంధ్రాలో పనిచేసాం.
ఓ
ఆంధ్రాలో వాళ్ళు కూడా ప్రతి విలేజ్ వాళ్ళు పనిచేశారు. ఎందుకు కష్టపడి పనిచేసినాం? ప్రజారాజ్యం ఓటమి తర్వాత ఈరోజు జనసేనకు do or die పరిస్థితి. ఈ రోజు కన్నా జనసేన పరిస్థితి కన్నా ఏదన్నా తేడా వస్తే కొన్ని లక్షల మంది యువత రోడ్ల మీద తిరిగితే ఎవరైతే పార్టీ కోసం పనిచేశారో వాళ్ళ యువత భవిష్యత్తు ఏందో అర్థం కాదు, జనసేన భవిష్యత్తు ఏందో అర్థం కాదు. బడుగు బలహీన వర్గాల కోసం మూడో ప్రత్యామ్నాయంగా పుట్టిన జనసేన పార్టీని కాపాడుకోవాలని అలాంటి యువత అంతా రోడ్ల మీద తిరుగుతూ ఉంటే ఎవరైతే ఇప్పుడు ఈ హీరో మీరు చెప్పిన ఆ హీరో ఎవరైతే ఉన్నాడో మా యొక్క మద్దతు అతను ఒక సినిమా ఇండస్ట్రీలో ఎదిగింది. మాలాంటి యువత మధ్య లక్షల మంది యువత మద్దతు ఎదిగి ఎవరో ఆయనకు సంబంధించిన మిత్రుడంట నా వాడైతే ఎంత దూరమైనా వెళ్తా అంటుండు. మరి నీ సినిమా యొక్క ప్రయాణంలో నిలిచిన మేము మీకు సంబంధించిన వ్యక్తులం కదా. మేమంతా రోడ్ల మీద మూడో ప్రత్యామ్నాయం గురించి మేము రోడ్ల మీద తిరుగుతుంటే నువ్వెవడో గొట్టంగాడి కోసం వెళ్తే నేను మేము దిగి చూడాలి. అందుకే మీ వ్యక్తిగత విషయం అని చెప్పి మాలాంటి యువత జీవితాలను నాశనం చేయడానికి అల్లు అర్జున్ ఆ రోజు వైఎస్ఆర్సీపీకి ప్రచారానికి వెళ్ళాడు.
ఏ రకంగా నాశనం అయింది మీది?
అలాంటప్పుడు నా వ్యక్తిగత విషయమే కదా.
అవును, ఏ విధంగా నాశనం అయింది మీ జీవితం?
ఎందుకు నాశనం అవుతుందంటే జనసేన పార్టీ అండి, ఇది రాజకీయం, సినిమా కాదు ఇది. ఒకవేళ వైఎస్ జగన్ మళ్ళీ అధికారంలోకి వచ్చినా, లేదు అనుకోకుండా పరిస్థితుల వల్ల మళ్ళీ జనసేన పార్టీ ఏదన్నా అనుకోకుండా పరిస్థితుల్లో ఓడిపోయింది అనుకో, కొన్ని లక్షల మంది యువత విలేజ్లలో బతికే వాళ్ళ జగన్ పార్టీ యొక్క మనుషుల మధ్య ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా 30 సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తులు 10 సంవత్సరాల నుంచి పార్టీని మేము మోస్తూ ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల గారి నాయకత్వాన్ని అనుసరించి ఎందుకు మోస్తూ ఉన్నాం? చిరంజీవి గారు 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఎందుకు సినిమా ఇండస్ట్రీలో కొట్లాడారు? మూడో ప్రత్యామ్నాయం రావాలి, కొత్త వాళ్ళందరినీ తీసుకొచ్చి చిరంజీవి గారు ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారు. కొంతమంది చేతుల్లో సినిమా ఇండస్ట్రీ ఉండకూడదు, అక్కడ అందరూ రావాలి. ఈ అల్లు అర్జున్ కూడా అట్లనే వచ్చిన వ్యక్తే కదా. అలానే పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు కూడా ఒక పార్టీ పెట్టి ఒక రాజకీయ మార్పు రావాలి, మూడో ప్రత్యామ్నాయం రావాలి అని తీసుకొచ్చి పెట్టిన పార్టీయే కదా. నీలాంటి వాడు సపోర్ట్ చేయాలా లేదా? నువ్వు సపోర్ట్ చేయకపోకపోగా మాలాంటి యువతంతా రోడ్ల మీద తిరుగుతుంటే రేపొద్దున జగన్ పార్టీ అధికారంలోకి వస్తే నీకు మద్దతు తెలిపిన, నీ సినిమా ప్రయాణంలో మద్దతు తెలిపిన యువత రాజకీయంగా, సామాజికంగా, కుటుంబ పరంగా నాశనం అయ్యే పరిస్థితి ఉంటే
కాదండి రామకృష్ణ గారు, ఆయనకు ఆ హక్కు లేదు. పోసాని కృష్ణమురళి వైసీపీకి మద్దతు ఇచ్చారు, అలీ వైసీపీకి మద్దతు ఇచ్చారు, రామ్ గోపాల్ వర్మ వైసీపీకి మద్దతు ఇచ్చారు. మరి అల్లు అర్జున్ వైసీపీకి మద్దతు ఇస్తే ఏమిటి తప్పు?
మేము రామ్ గోపాల్ వర్మ రాజకీయ ప్రయాణంలో మేమేం సపోర్ట్ చేయలేదు, సినిమా ప్రయాణంలో మేము సపోర్ట్ చేయలేదు. పోసాని కృష్ణమురళి సినిమా ప్రయాణంలో మేము కాదండి. మీరు నాకు ఒక సహాయం చేశారు, మీరు గుర్తుంచుకోవాలా వద్దా?
గుర్తుంచుకోవాలి.
మేము 15 సంవత్సరాలు ఆయనకు సపోర్ట్ చేసినాం. గంగోత్రి దగ్గర నుంచి ఇప్పటి వరకు మేము లాంటి లక్షల మంది యువత, ఆంధ్ర తెలంగాణలో యువత చిరంజీవి గారు చెప్పారు. చిరంజీవి గారికి సంబంధించిన వ్యక్తి.
యాజ్ ఏ మెగా అభిమాని.
మాకు చిరంజీవి గారు అంటే ఏమి అభిమానం, ఏ అభిమానం అంటే కష్టపడి పైకి ఎదిగినోడు, మూడో ప్రత్యామ్నాయం తెచ్చినోడు, చాలా మంది మూడో వేరే కుటుంబాల, చిన్న కుటుంబాల నుంచి వచ్చిన వ్యక్తులను ఆదరించిన వ్యక్తి, రాజకీయంగా అవకాశం ఇచ్చిన వ్యక్తి. మాకు పవన్ కళ్యాణ్ గారు కూడా అంటే ఎందుకు ఇష్టం? ఆయన వ్యక్తిత్వం ఇష్టం, వ్యక్తిగతం ఇష్టం. ఆయన ఎందుకు ఈరోజు ప్రజల కోసం కొట్లాడుతున్నాడు? అలాంటి ఒక కుటుంబం చెప్పింది. అలాంటి కుటుంబం అంటే మేము సినిమా అభిమానులు కాదండి, ఆ కుటుంబం సమాజానికి ఉపయోగపడదని మేము ఆ కుటుంబంతో నడుస్తున్నాం. ఏంలా సినిమాకి సంబంధించిన వ్యక్తులం కాదు మేము. చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు సమాజం కోసం ఉపయోగపడతారని మేము వాళ్ళు నడుస్తుంటే అలాంటి కుటుంబం చెప్పిందని సినిమా ప్రయాణంలో మేము అంత సపోర్ట్ చేసినాం. కానీ ఈరోజు నువ్వు మమ్మల్ని అందరినీ నమ్మకద్రోహం చేసి అలాంటి యువతది రేపొద్దున జగన్ పార్టీ ఇప్పుడు అదే శిల్ప ఎవడో దగ్గరికి వెళ్ళిండండి నంద్యాలలో, వాడు రేపొద్దున ఎమ్మెల్యే అవుతారు, లేకపోతే వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ అయి ఉంటుంది. అక్కడ జనసేన కార్యకర్తలు వాడు టార్గెట్ చేయడా? ఊళ్ళో కొట్ల కేసులు పెట్టరా అంటే నీ అభిమానం మీద నువ్వు కేసులు పెట్టిస్తున్నావు.
చేస్తారు. డెఫినెట్గా చేస్తాడు, చేస్తాడు.
నీ ప్రయాణంలో 15 సంవత్సరాలు చేసినా నువ్వు నమ్మక ద్రోహి కాకపోతే నేనేమనాలి? నేను ఏకవచనం కూడా మాట్లాడగలను ఇప్పుడు, ఎందుకంటే నా ఆక్రోశం అది.
పెద్ద మాట అన్నారు మీరు.
నా ఆక్రోశం కాదు, నా ఆక్రోశం కాదు, ద్రోహి, నా ఆక్రోశం కాదు.
మీరు పెద్ద పెద్ద మాట అన్నాడు మీరు, నమ్మక ద్రోహి అంటున్నారు మీరు.
నేను కొన్ని లక్షల మంది యువత తరపున మాట్లాడు, దీనికి పార్టీకి సంబంధమే లేదు, మా వ్యక్తిగత విషయం ఇప్పుడు ఇది, అంతే కదండి. ఇప్పుడు నా అలాంటి ఒక యువకుడు నంద్యాలలో పనిచేస్తూ ఉండండి, అతను ఎమ్మెల్యే అయితే రేపొద్దున కేసు పెడతాడు అంటే నీ అభిమానం మీద నువ్వు కేసు పెట్టావు, నువ్వు వెళ్ళ
అవును అవును. అంటే మీరు మీ ఎవరో వాళ్ళోళ్ళు వీళ్ళందరినీ మీరు మోయలేదు, అల్లు అర్జున్ని మోశారు. యాజ్ ఏ మెగా అభిమానిగా కొన్ని లక్షల మంది అల్లు అర్జున్ని మోశారు. వాళ్ళే ఇవాళ జనసేన పార్టీకి, వాళ్ళే జనసేనను మోస్తున్నారు, వాళ్ళకి వ్యతిరేకంగా ఆయన ప్రచారం చేస్తున్నారు.
వాళ్ళకి వ్యతిరేకంగా నువ్వు ప్రచారం చేసినావు, నువ్వు ప్రచారం చేసినావు. ఎట్లా ప్రచారం చేసినావు? ఏదో నువ్వేదో చిన్న ప్రచారం కాదు. రేపొద్దున జగన్ పార్టీ గెలిస్తే మా జీవితాలు నాశనం అయ్యేవి, ఊళ్ళల్లో బతకనిచ్చేవాళ్ళు కాదు యువకుల్ని, అంత గ్రజ్జి పెట్టుకున్నారు. అంటే మా జీవితాలు నాశనం చేయడానికి నువ్వు ప్రచారానికి వెళ్ళను అంటే వ్యక్తిగతమేగా, మాకు
వ్యక్తిగతమే,
పార్టీకి సంబంధం లేదు కదా.
పార్టీకి సంబంధం లేదు.
చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు మాకేం ఆ సినిమా చూడొద్దు, ఈ సినిమా చూడొద్దు, వాడిని టార్గెట్ చేయండి ఇప్పుడు వరకు ఎప్పుడు చెప్పలేదండి. వాళ్ళు మంచి మనసు అది. కానీ కానీ
నాగబాబు గారు నిన్న అన్నారు కదా, సినిమాని సినిమాలో చూడండి, రాజకీయం రాజకీయాల్లో చూడండి, సో ఇది వ్యక్తిగతంగా తీసుకుని దాన్ని మీరు బ్యాన్ చేయొద్దు, అట్లా ఆ రకమైన మాటలు మాట్లాడద్దు, ఇండస్ట్రీ బాగుండాలని ఆయన అన్నారు కదా.
నేను అదే అంటున్నప్పుడు, కానీ మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా, పుష్ప ఎందుకు చూడలేదని మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా. నేనే అంతా మీ వచ్చి పుష్ప మిమ్మల్ని చూడొద్దని నేను చెప్పలేదుగా మీకు. సినిమా ఇండస్ట్రీ బాగుండాలి, ఆయనకి సంబంధించిన మూవీ కాదు, నిర్మాతలు ఉంటారు, డైరెక్టర్లు ఉంటారు, ఆర్టిస్టులు ఉంటారు, అదే మంచి మనసు మాకు ఉంది. మిమ్మల్ని సినిమా చూడొద్దు మేడం, నేను చూడను సినిమా, నేను చూడను, నేను కాదు, వ్యక్తిగతమే, వ్యక్తిగత కక్షంగా, వ్యక్తిగత ఆయనకి మాకు వైరం,
అది మీ వ్యక్తిగతమైన అభిప్రాయం. మీలాంటి వాళ్ళు కొన్ని లక్షల మంది అలానే వ్యక్తిగతంగా అనుకుంటాను.
వైరం, వ్యక్తిగత వైరం, వ్యక్తిగత
నేను చాలా చాలా వీడియోలు చేస్తుంటే ఆ వీడియోల్లో అందరూ కూడా మేము చూడం, నాగబాబు గారు చెప్పినా మేము చూడం, చిరంజీవి గారు చెప్పినా మేము చూడం.
ఎందుకున్నా సార్ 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 ఒక నిమిషం సార్, ఒక్క నిమిషం వినండి సార్, నేను ఒకటి చెప్తాను, మీకు తెలియదు సార్. మా బాధ 10 సంవత్సరాలు నూనె మీసాలు లేని యువకులు సార్ అమెరికా నుంచి ప్రచారానికి వచ్చారు, దుబాయ్ నుంచి వచ్చారు. దుబాయ్లో 10, 20 వేలు సంపాదించి 50 వేలు సంపాదించారు, 5,000 పార్టీ ఫండ్ ఇచ్చారు.
బా
వచ్చి కష్టపడ్డారు. కరెక్ట్గా ఒక తెల్ల చొక్కా లేని వ్యక్తి కూడా ఊరంతా తిరిగి కాళ్ళు పట్టుకుని ఏళ్ళు పట్టుకుని ఓట్లు ఇప్పించారు. దేనికి ఓట్లు ఇప్పించారు సార్? వాళ్ళ పరిస్థితి ఏంటి సార్?
వాళ్ళు సంపాదించిన దాంట్లో
సంపాదించే 50% పార్టీ ఖర్చు
అగ్రభాగం ఖర్చు పెట్టుకొని వచ్చి ఓటేయడానికి వచ్చి ఒక ఉద్యమం, స్వతంత్ర ఉద్యమంలో ఎట్లయితే జరిగిందో అట్లా చేశారు.
వచ్చారు, అట్లా చేశారు. వాళ్ళ సొంత ఖర్చులు 50 అంటే వాళ్ళ ఫ్యామిలీకి 50% పెట్టుకుని పార్టీకి 50% చేస్తేనే ఈరోజు పార్టీ నిలబడింది. పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వాన్ని నమ్మారు, ఆయన సిద్ధాంతాలు ఆశయాలు అంత గొప్పవి. వీళ్ళంతా ఇప్పుడు జనసేనలో ఉన్న ప్రతి కార్యకర్త కూడా నీకు సపోర్ట్ చేసినోడు కదా, నీ గంగోత్రి మూవీ దగ్గర నుంచి ప్రతి మూవీ చూసినోడు కదా, చూసినోళ్ళే కదా సార్.
చూసినోళ్ళే.
మరి చిరంజీవి గారు అంటే నీకు ద్వేషం అయి ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ గారు అంటే నీకు ద్వేషం అయి ఉండొచ్చు, మరి మేము గుర్తురాలేదా నీకు? చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు వదిలే, నీకు ద్వేషం ఉండొచ్చు, మరి మీకు సపోర్ట్ చేసిన మా యువత గుర్తురాలేదని అడుగుతున్నాం నేను.
కరెక్ట్, అది వాస్తవం. అంటే మీ చిరంజీవి గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఆయన కోపం ఉంటే ఆయన అలగచ్చు, వాళ్ళతో మాట్లాడకపోవచ్చు, ఏమైనా చేయొచ్చు.
అందుకే మీకు మళ్ళీ మళ్ళీ చెప్తాను, పార్టీకి సంబంధం లేదు
కానీ ఈ రకంగా చేయడం వల్ల కొన్ని లక్షల మంది యువత జీవితాలను పణంగా పెట్టినట్టు అవుతుంది.
సార్. ఇది సినిమా కాదు సార్, రాజకీయం సార్, ఈరోజు పవన్ కళ్యాణ్ కష్టపడేది ఆయన పదవి కోసం, ఆయన ఆస్తి కోసం, దేనికోసం?
Yes yes exactly exactly exactly
ప్రజల కోసం కష్టపడుతుండు. మూడో ప్రత్యామ్నాయం రాయాలి, బడుగు బలహీన వర్గాలు రాజ్యాధికారం సంపాదించాలి, ఆర్థిక అసమానతలు పోవాలి, సంపద ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అవ్వాలి. ఎవరి కోసం కష్టపడతాం సార్? జనసేన party ఆయన ఏమైనా సొంత ఆస్తా సార్?
exactly exactly
ఆయన ఏంటి ప్రజల ఆస్తి అని ఇచ్చేసిండు జనసేన పార్టీని. అలాంటి జనసేన పార్టీ మీద నువ్వు కుట్ర చేస్తే కొన్ని వందల మంది యువత నూనుగు మేసాలు లేని యువకు సార్ ఈ రోజు రాజకీయ పార్టీ నడిపింది. నీ అభిమానులు కూడా ఉన్నారు దాంట్లో. మరి నీ అభిమాని మీద నువ్వు కేసు పెట్టడానికి నువ్వు అందేయాలి.
exactly.
ఎంతమంది అభిమానులు రేపు జగన్ పార్టీ వస్తే జనసేన పరిస్థితి ఏందండి? ఎంతమంది బిజినెస్
మరి మీరందరూ ఆయన నమ్మక ద్రోహిగా భావించి ఈ రకంగా సినిమాని వ్యక్తిగతంగా అంటే మీరొక్కళ్ళే మీరేం పిలుపునివ్వకపోవచ్చు,
సార్? మేము ఇప్పటికీ పిలుపునేమో సార్, మీరు
మీరొక్కరిగా మీరు దాన్ని వ్యతిరేకించి బాయ్కట్ చేసుకోవచ్చు. మీలాగా లక్షల మంది ఇదే భావనతో ఉండొచ్చు కదా.
లక్షల మంది కన్నా ఎక్కువ ఉన్నారు సార్ ఇప్పుడు. ప్రతి ఒక్కరు ఎవరు చెప్పలా. నేను వెళ్ళి మా 10 మంది కార్యకర్తలకి, ఇప్పుడు నేను కూడా అసెంబ్లీ ఇన్ఛార్జ్గా ఉన్నా సార్, నేను ఎవరి కార్యకర్త ఫోన్ చేసి సినిమా చూడలేదని చెప్పలా. వాళ్ళకి వాళ్ళు అనుకుంటున్నారు. అంటే అతని వ్యక్తిగత విషయం అది. ఆర్గనైజేషనల్గా మేము ఎవరు ఏం చెప్పలేదు. నా వ్యక్తిగతం, పార్టీకి సంబంధం లేదు.
Okay okay right right. Thank you very much Ramakrishna garu. ఇది ఒక సగటు జన సైనికుడి ఆవేదన. అంటే అల్లు అర్జున్ గారు, నేను ఇంత మొదటి నుంచి నేను చెప్తున్న మాట ఒకటే, అల్లు అర్జున్ గారు ఆ రోజు వెళ్ళి ఎన్నికలు 2 రోజులు ఉండాయనంగా అతను ప్రచారం చేసినది కేవలం నంద్యాలకే పరిమితం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అతని ప్రచారం వెళ్ళింది. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ వాళ్ళు వైసీపీకి అల్లు అర్జున్ ప్రచారం చేస్తున్నాడు అని చెప్పుకున్నారు. ఆ రకమైన కలరింగ్ ఇచ్చుకున్న వాళ్ళంతా ప్రచారంలో ముందుకెళ్లారు. నిజంగా అల్లు అర్జున్ గారు ప్రభావితం చేయగలిగి ఉండుంటే ఇవాళ రామకృష్ణ గారు లాంటి వాళ్ళు ఉద్యమంలో నుంచి, ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమంలో నుంచి అలా బయటకు వచ్చి రాజకీయ పార్టీలో చేరి ఇవాళ రాజకీయ పార్టీ కార్యకర్త నుంచి ఖమ్మంలో పోటీ చేసే స్థాయికి ఎదిగిన రామకృష్ణ ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్ట నష్టాలు, ఎన్నో ఎదురు దెబ్బలు, ఎన్నో బెదిరింపులు, ఎన్నో దాడులు, ఇలాంటి రామకృష్ణులు కొన్ని వేల మంది ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. కొన్ని లక్షల మంది వాళ్ళతో కలిసి ప్రయాణం చేస్తున్నారు. ఇంతమందికి ద్రోహం చేశాడు అల్లు అర్జున్ అనేది వీళ్ళ ఆవేదన, బాధ. మరి ఈ రకమైన సోయి ఆ పెద్ద మనిషికి ఎందుకు లేదు? ఇదొక్కటే ఆలోచించాల్సిన అంశం.